ఊరి పక్కన ఎకరం అమ్మకానికి ఉంది. ఇందులో ఒక బోరు ఉంది, ఫుల్ వాటర్. విలేజ్ పక్కనే కనిపించేది విలేజ్. ఇది పానాది పైకి వెళ్ళే వాళ్ళకి. ఇటు సైడ్ ఈ చెట్లు, ఇటు సైడ్ ఏమో పానాది. ఆ ముందు చెట్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడ నుండి మనకి ల్యాండ్ అక్కడ వరకు వస్తుంది. స్క్వేర్ షేప్ లాగానే ఉంటుంది ల్యాండ్. ఇక్కడ ఆ చెట్లు కనిపిస్తున్నాయి కదా, చెట్ల వరకు. ఇక్కడ మనకు ఈ చెట్లు అద్దు ఇక్కడ ఈ కనిపిస్తున్నాయి కదా చెట్లు అక్కడ వరకు. ఇక్కడ మనకి ఈ వరం హద్దు. Clear title property. ఊరి పక్కనే మండల్ టౌన్ నుంచి 4 కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి 16 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్లు ఉంటుంది. పక్కనే రిజర్వాయర్ ఉంటుంది. ఇక్కడ గ్రౌండ్ వాటర్ బాగుంటాయి.